నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఏడున్నర గంటలకు వీడియో చేస్తున్నా. ఇప్పుడున్న యువత చాలామంది తల్లిదండ్రులను ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. సరే, ప్రేమించి పెళ్లి చేసుకుంటే నో ప్రాబ్లం, కానీ మనం ప్రేమించిన అమ్మాయి మనం ఎట్లున్నా, మనం మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా, మన ప పరిస్థితి అంతకుముందు, ఆ పెళ్ళికి ముందు, పెళ్ళికి తర్వాత ఎట్లున్నా మనతోటే ఉంటే ఆ జీవితం మంచిగా ఉంటుంది. ముందు ముందు భవిష్యత్తులో మన ఫ్యామిలీ, అటు అమ్మాయి ఫ్యామిలీ కానీ ఇటు అబ్బాయి ఫ్యామిలీ కానీ కలిసి మంచిగా బతికే అవకాశాలు ఉంటాయి. నాకు తెలిసిన ఒక మిత్రుడు, ముగ్గురు బ్రదర్స్, చిన్నోడినే, పాపం గల్ఫ్ పోయిండు. చిన్నప్పటి నుంచి ఒక అమ్మాయిని ప్రేమించిండు. ఐదో తరగతి ఆరో తరగతి నుంచో ఆ అమ్మాయి అంటే ఇష్టం అన్నాడు. పెళ్ళి పెద్ద అయిన పెద్దగా అయినాక ఆయన ఈయనకు చదువు అబ్బలే, ఆ పిల్ల చదివింది. ఈయన దుబాయ్ పోయిండు, సౌదీ పోయిండు సార్, సౌదీ పోయిండు. సౌదీలో వీళ్ళది కన్స్ట్రక్షన్, అంటే వీళ్ళు లేబర్ను ఒక ఇక్కడ నుంచి ఇండియా నుంచి కొంతమంది లేబర్ను తీసుకొని వాళ్ళకు అక్కడ బిల్డింగ్లు కట్టే కన్స్ట్రక్షన్ పని మంచిగా సంపాదించుకున్నారు. జగిత్యాల నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి వాళ్ళ విలేజ్. బాగా సంపాదించుకున్నారు. ముగ్గురు అన్నదమ్ములు జగిత్యాల టౌన్లో పెద్ద బిల్డింగ్ కట్టుకున్నారు, మంచిగా బతుకుతారు. పెళ్ళయింది. ఇక వీళ్ళకి కొంచెం ఆస్తి ఎక్కువ ఉంది కాబట్టి ఈయన ఇష్టపడ్డ అమ్మాయి వాళ్ళు కూడా సేమ్ క్యాస్టే. ఇక లవ్ మ్యారేజ్ లెక్కనే అనుకున్నారు, కానీ మంచిగా ఉండదు. అంతకుముందు అంటే వాళ్ళకు ఆర్థిక పరిస్థితి మంచిగా లేకుండా ఇప్పుడు వాళ్ళు మంచి సెటిల్ అయ్యారని అమ్మాయి తరఫున బంధువులు కూడా ఓకే చెప్పారు. అంత పెళ్ళయింది. పెళ్ళైనాక ఇక మా దగ్గర ఏముంటుందంటే పెళ్ళి కాగానే ఫస్ట్ తీర్థయాత్రలు పోతారు. తిరుపతి, శ్రీశైలం, కొమరవెల్లి, మల్లన్న ఇవన్నీ ఒక రౌండ్ వేసి వస్తారు. పెళ్ళైన కొత్తలో ఇంటికాడ సత్యనారాయణ వ్రతం చేసుకొని అవన్నీ తిరిగి వస్తారు. మనదే వెహికల్, నేనే పంపించిన డ్రైవర్ను, నేను పోలే. తీర్థయాత్రలు అన్నీ అయిపోయినాయి. పెద్దన్న నడిపన్న పెళ్ళైనాక వెంటనే మళ్ళా సౌదీ వెళ్ళిపోయారు. చిన్నోడు ఇక్కడనే ఉన్నాడు. కొత్త బైక్ కొనుక్కున్నాడు, భార్యను ఎక్కించుకొని. ఏం జరిగిందో ఏమో తెలియదు. ఒకరోజు వాళ్ళ అమ్మాయిని అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ డ్రాప్ చేసి మళ్ళీ ఇంటి రిటర్న్ జగిత్యాల వస్తుండు. వచ్చేటప్పుడు ఆన్ the వేలో పాపం రోడ్ యాక్సిడెంట్ అయింది అబ్బాయికి. రోడ్ యాక్సిడెంట్ అయితే అబ్బాయి చనిపోలే, సీరియస్ ఉండే హైదరాబాద్ తీసుకెళ్ళి ఫస్ట్ జగిత్యాల, తర్వాత హైదరాబాద్ కోమాలకు పోయిండు అబ్బాయి. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, కొంచెం టైం పడుతుంది అంటే గల్ఫ్ నుంచి కూడా వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు వచ్చారు. అమ్మాయి తరఫున బంధువులు, అబ్బాయి తరఫున బంధువులు అందరూ హైదరాబాద్ హాస్పిటల్లో. మనది ఒక నాలుగైదు రోజులు అక్కడ బండి హాస్పిటల్ని బండి చిట్టాలని వాళ్ళ బ్రదర్స్ని అలానే ఎక్కించుకపోయి ఆడ బండి ఉంది. మూడు రోజుల తర్వాత నేనే ఫోన్ చేసి, అన్న మీకు అక్కడ లోకల్ అవసరం ఉంటే మా బావుంటాడు, నేను చెప్తే ఆయన బండి అరేంజ్ చేస్తాడు. ఉట్టిగా ఈ బండి పెట్టుకుంటే వెయిటింగ్ ఛార్జ్ అని రోజు ఇంత డబ్బులు ఇచ్చేస్తుంది, మీరు బండి పంపించారంటే నా బండి రిటర్న్ పంపించారు. తర్వాత ఒక టూ త్రీ మంత్స్ పాపం పిల్లగాడు మెల్లమెల్ల మెల్లమెల్ల కోలుకున్నాడు. వాళ్ళ అదృష్టం ఏంటంటే ఆ పిల్లగానికి అమ్మ నాన్న బ్రతుకున్నారు. ఇప్పుడు అన్న భార్యలు ఉన్నారనుకోరి, అన్న భార్యలు ఎంతవరకు చేయగలుగుతారు పిల్లగానికి? ఆకలి అవుతుంది కావచ్చు అని ఇంతంత అన్నం పెడతారు, ఏమైనా మందులు ఇస్తారు. కానీ మూర్త విసర్జన చేస్తే అన్న భార్యలు సేవ చేయలేరు కదా, అన్నలు చేస్తారు. కానీ ఇప్పుడు నేనున్నా, మా తమ్మునికి ఏమన్నా అయితే నేను చేస్తా, కానీ నాకేమన్నా అయితే మా తమ్ముడు చేస్తాడు. కానీ నా తమ్ముని భార్యనో నా భార్యనో నా తమ్మునికి ఏది కదా. అయితే ఈ పెళ్ళి చేసుకున్న పిల్ల వన్ మంత్కే ఇట్లా జరగంగానే ఆ పిల్ల ఆస్తిని చూడలేడు చూడలేదు. అంతకుముందు వాళ్ళ అమ్మ నాన్న ఆస్తిని చూసే పిల్లాన్ని ఓకే చేసారు. తర్వాత ఇతనికి సంఘటన జరిగినాక పిల్ల యంగ్ అమ్మాయే, పిల్లగాడు మంచిగా లేడు, ఖరాబ్ అయ్యే, బ్రెయిన్ సరిగా పనిచే పనిచేయదు, కొంచెం రికవరీ కావడానికి చాలా టైం పడుతుంది అని డాక్టర్లు చెప్పారు. వీళ్ళ అమ్మ నాన్న సుధారించుకున్నారు. ఇక ఎట్లానే చేసి మనం పిల్లగానితోటి మనం పిల్లని విడగొట్టేసి పిల్లకు మనం వేరే సంబంధం చేద్దాం, లేకపోతే ఉట్టిగా పిల్ల జీవితం ఖరాబ్ అవుతుంది. ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు నిజంగా చెప్తున్నా, చిన్నప్పటి నుంచి ఇష్టపడ్డ అమ్మాయి అయితే ఆడు క్లైమాక్స్లో అని కట్టె కాలేదాకా అక్కడనే నిలబడాలి. అవి అది ప్రేమ. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి అర్థం కావాలని వీడియో చెప్తున్నా. అవసరాల కోసం పుట్టే ప్రేమ, ఆస్తులు చూసే పుట్టే ప్రేమ, అందాన్ని చూసే పుట్టే ప్రేమ అది ఉన్నంత వరకే ఉంటుంది. అది ఎప్పుడైతే లేదని తెలుస్తుందో ఆ క్షణం నుంచి గాయం. మన కళ్ళకు నచ్చింది మన కళ్ళకు, అందరి మీద ప్రేమ పుట్టది. అందంగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ప్రపంచంలో చాలామంది అందగత్తెలు ఉన్నారు, అందరి మీద ప్రేమ పుడుతుందా? ప్రేమ పుట్టిన అమ్మాయి మన కళ్ళకు అందంగా కనబడుతుంది. ఆ అమ్మాయితోటి అబ్బాయి అమ్మాయిని ప్రేమించిన, అమ్మాయి అబ్బాయిని ప్రేమించిన ఆడు లాస్ట్ వరకు ఆ క్షణం అయిపోయేదాకా ఉండాలి. మొన్న ఈ మధ్యకాలంలో ఆన్లైన్లో యూపీలో హర్యానాలో ఇద్దరు భార్యాభర్తలు పెళ్లి చేసుకున్నారు. ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న తర్వాత అతనికి ఏదో యాక్సిడెంట్ ఏదో అయింది. అయితే పాపం ఆమె అతని కోసం చాలా కష్టపడ్డది. ఆ అబ్బాయికి చేయలేని అన్ని సేవలు చేసింది. కానీ అతను చనిపోయిండు. చనిపోయేదాకా అతనితోటే ఉంది. ఇప్పటికి స్టిల్ now ఆమె మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ కొడితే కనబడుతుంది. అతని కోసమే బతుకుతుంది. ఒక అది ప్రేమ. అబ్బాయి నా హైట్ ఉంటాడు, తెల్లగా ముడితే మాసిపోతాడు, హీరో లెక్క ఉంటాడు. అటువంటి పిల్లానికి ఆస్తి ఉంది, అందగాడు, పర్సనాలిటీ ఉంది. ఇప్పటికి నాకు కలుస్తాడు. కాలు చెయ్యి ఇప్పటికి పని చేస్తలేవు. కానీ అతడు ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి అతన్ని విడిచిపెట్టి పీకింది. కేవలం అతడు మా మున్పటి మనిషి కాలేడు, టైం పడుతుంది అన్న మాటకి వెళ్ళిపోయింది. కానీ మంచాల పడిన వ్యక్తిని వాళ్ళ కుటుంబ సభ్యులు వదులుకోలేదు. పెళ్లి చేసుకున్న పిల్లి ఇడిచిపెట్టిపోయింది, కానీ తల్లిదండ్రులు మాత్రం ఇడిచిపెట్టలే. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఇది బాగా అవసరం. నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకేమన్నా అయితే నిన్ను ఇడిచిపెట్టి పీకినా, నువ్వు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నా కూడా నీకేమన్నా అయితే మీ అమ్మ నాన్న మీ అన్నదమ్ములే వచ్చి నీకు సేవ చేసిర్రు. నువ్వు క్లైమాక్స్ భగవంతుని సన్నిధి దాకా పోయినని నిన్ను గుంజుకొచ్చి కాపాడుకొని మళ్ళీ నిన్ను మామూలు మనిషిని చేసి రో రోడ్డు మీద తిరిగేటట్టు చేసిర్రు. సరే, నీ అదృష్టంలా యాక్సిడెంట్ అనేది ఉంది, అది అయింది. కానీ అయినప్పుడు కూడా నిన్ను వదులుకోకుండా నువ్వు విడిచిపెట్టి పోయిన వాళ్ళు నీతోటి ఉన్నారు, నిన్ను కావాలని వచ్చిన వాళ్ళు నిన్ను విడిచిపెట్టి పీకిర్రు. ఇప్పుడున్న జనరేషన్ పోరాళ్ళకి ఇవి అర్థం కావు. ఎంతసేపు నేను అది లేకపోతే అత్త, నాకు అదే కావాలి. నువ్వు నువ్వు వచ్చినాక వన్ మంత్కి అది ఇంకొని పెళ్ళి చేసుకొని పీకుతుంది, నువ్వు చూస్తావు ఏంది ఈడ? ఆ జమానా కింద ఉండే ఆ ప్రేమలు ఇప్పుడు ఆ ప్రేమలు లేవు, అంత స్వార్థం. నాకు తెలిసిన వాళ్ళు అయితే నా కళ్ళ ముంగట, నేను నా కళ్ళతోటి చూసిన, ఒక్కొక్కటి ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు మెయింటైన్ చేసి మళ్ళీ ఫ్రెష్గా ఒకరిని పెళ్ళి చేసుకొని పీకి ఇప్పటికి మళ్ళీ వాళ్ళందరితో టచ్లో ఉంటుంది. అవి ఆ జమానా ఇది. మనం ఇప్పుడు నేను కూడా ప్రేమించిన, ప్రేమించుడు వేరు, ఎవరినైనా ప్రేమించవచ్చు, మన ఇష్టం అది. కానీ మనం ప్రేమించిన వాళ్ళు మనతోటి ఎంతవరకు ప్రయాణం చేయగలుగుతారు, ఎప్పటి ఏ క్షణం వరకు మనతోటి ఉండగలుగుతారు. ఇవాళ ప్రేమించినాం, రేపు పెళ్ళయింది, ఎల్లుండి గొడవ అయింది, అవతల ఎల్లుండి విడా విడాకులైనవి. ఇప్పుడున్న స్టోరీలు ఇవి.
తల్లిదండ్రులను ఎదిరించి పెళ్లి చేసుకున్న వాళ్ళు మీరు మొత్తం చరిత్ర తిరగరాసుడు, ఒక్క టెన్ పర్సెంటే సక్సెస్, నైంటీ పర్సెంట్ ఫెయిల్ అయ్యారు. చిన్న చిన్న విషయాలకే గొడవలు వస్తాయి. సర్దుకపోవుడు ఆడోళ్ళతోటి కాదు, మొగోడు ఎంతైనా సర్దుకపోతాడు. ముఖం మీద ఆ టైంలో ఏమన్నా కూడా, ఎలాంటి పరిస్థితులలో మీరు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఎట్లాంటి మాటలన్నా మొగోడు అన్నీ మూసుకొని భరించుతాడు. పుట్టంత బలం ఉంటుంది, ఒక్క దెబ్బకే చంపేంత బలం ఉంటుంది. అయినా కానీ ఆడోళ్ళ మాటలకు అన్నీ మూసుకొని సప్పుడేక తలకాయ దించుకొనే పోతాడు. ఎందుకంటే సంసారం నిలబడాలని. అదే ఆడోళ్ళు మొగోనికి తిక్కలేసి ఒక దెబ్బ కొట్టిన ఒక మాట అన్న తెల్లారే గృహ గృహహింస చట్టం అని ఒకటి ఉంటుంది, దాని దగ్గరికి పోతారు. అది తేడా. ఒక మనిషిని మనం ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత అతనికి యాక్సిడెంట్ అయితే హాస్పిటల్ కాడికి పోయి రెండు రోజులు మూడు రోజులు ఉండి ఇదేదో మంచిగా లేదు, ఇది ఎట్లా బతికేటట్లే బతికేటట్లేడని అక్కడి నుంచి ఆయన ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం బిస్తరి చదురుకొని ఇంటికి వీకిరు. మళ్ళీ ఇప్పుడు రిటర్న్ కూడా ఫోన్ కూడా చేయలే, ఏమైంది ఇంకా తను కూడా అడగలే, పిల్ల కూడా అడగలే. ఇక వాళ్ళకి అవతల పెద్ద మనుషులకు అమ్మ నాన్నకు అర్థమైపోయింది ఈ పోరి రాదని. కలస్ అంత అందరు పెద్ద మనుషుల సమక్షంలో డైవర్స్ తీస్తారు. ఆ పెళ్ళి ఇప్పుడు ఇంకొని పెళ్లి చేసుకుంది పోరాలని. ఈ పిల్లగాన్ని మాత్రం వీళ్ళ అమ్మ నాన్న వదులుకోలే. ఎంత ఆస్తి అన్నా పోని మొత్తం నా కొడుకు కోసం ఏమైనా ఖర్చు పెడతామని అన్నదమ్ములు ఏర్పడ్డా కూడా అన్నదమ్ములు నిలబడి తమ్ముని బతికించుకున్నారు. ఇప్పుడు ఆ తమ్ముడు స్టిల్ now మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, మంచిగా బతుకుతున్నాడు. ఇప్పుడు తల్లిదండ్రులు చూసిన సంబంధం. ఇప్పుడు వచ్చిన అమ్మాయి ఆయనను బంగారం లెక్క చూసుకుంటుంది. కొంచెం చేతు కొంచెం కొంచెం కాలు కొంచెం కొంచెం పని చేస్తుంది, అయినా వాళ్ళు మంచిగా చూసుకుంటారు. కాకపోతే బయట దేశం బోర్డు బంద్ అయింది. ఇక అన్నలు సంపాదిస్తున్నారు, ఇక్కడ భూములు జాగాలు బాగానే ఉన్నాయి, ఆరామ్సే పిల్లలు అయ్యారు, మంచిగా బతుకుతుండ్రు. అందుకే భగవంతుడు మన చేతులకెళ్ళి మనం బాగా ఇష్టపడ్డది మిస్ అయినప్పుడు బాగా బాధపడతాం, అబ్బా అది వాయని. కానీ కొంచెం టైం తీసుకొని దాని అమ్మమ్మని తీసుకొచ్చి మన ముంగట పెడతాడు. అది మనం గుర్తించాం. ఆ ఏదైతే గ్యాప్ వస్తుందో మిస్ అయిన నుంచి మళ్ళీ దొరికే వరకు ఆ గ్యాప్లో మనం ఇక మనం బతకద్దు భూమి మీద, దీని తర్వాత ప్రపంచమే లేదని సూసైడ్ చేసుకుంటాం. అది తప్పు. నిజంగా మనం అంటే ఇష్టం ఉన్నోళ్ళు మనం ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా మనం విడిచిపెట్టిపోరు. లంగ కానీ దొంగ కానీ నువ్వు రౌడీ షీటర్గా ఎవ్వరన్నగా నువ్వు ఎట్లా అనుడు, నువ్వే నా సర్వస్వం అని వాడు వాడి సత్తాడు. మనం ఇష్టం లేని వాళ్ళు నువ్వు ఎన్ని పంచభక్ష పరమాణాలు పెట్టు, ఎన్ని ఆస్తులు చూపెట్టు, నువ్వు ఏమన్నా చెయ్యి, నేను విడిచిపెట్టి పీకుతా. ఏ రాత్రి నీ మీద బండి ఎత్తేసి చంపేది తెలియదు. ఆ జనరేషన్ ఇది. ఇప్పటికి ఆ అబ్బాయి నాకు కలుస్తాడు అప్పుడప్పుడు. నాకు షేక్ హ్యాండ్ కుడి చేతితో షేక్ హ్యాండ్ ఇస్తే నేను తీసుకోను, ఎడమ చేతితోటి ఇవ్వమంట. లేదు, ఆయన రైట్ సైడ్ రైట్ హ్యాండే కొంచెం వీక్, రైట్ హ్యాండ్ రైట్ లెగ్. ఎడమ చేతితోటి షేక్ హ్యాండ్ ఇస్తాడు, నేను కుడి చేతితోటి ఇమ్మని చెప్పి తీసుకుంటా. ఆయన చూస్తే ఇప్పటికి బాధ అనిపిస్తుంది. నా హైట్ ఉంటాడు, తెల్లగా ఉంటాడు, మంచి పర్సనాలిటీ, సూపర్ నైస్ పర్సన్. ఆయన టైం మంచిగా లేదు, కిస్మత్లా అది యాక్సిడెంట్ జరిగేది ఉంది, మరి నజర్ తగిలిందా ఏమైందో తెలియదు కానీ కలవట్టుపోయి గుద్దుకుంటే బండి తుక్కు, మనిషి పెద్ద యాక్సిడెంట్, అది మేజర్, బొక్కలు కూడా ఇరిగినాయి, మేజర్ యాక్సిడెంట్. అయినా కుటుంబం అతన్ని పట్టుకొని ఉంది. కుటుంబం బలంగా అంత గట్టిగా ఉంటుంది. వాళ్ళ అమ్మ నాన్న ఆ వయసులో పిల్లగానికి twenty eight twenty nine age పిల్లగానికి కూడా అన్ని సేవలు చేసి ఆయన కాపాడుకున్నారు. అందుకే ఇప్పుడున్న యూత్ చాలామంది చిన్న చిన్న విషయాలకి ఇంట్లోకి వెళ్ళి అలిగి బయటకు వెళ్ళిపోతారు చూసినావా. మిమ్మల్ని మీరు అలిగిపోతే మీ నాన్న మీకు ఫోన్ చేస్తాడో చేయడో కానీ మీ అమ్మ వంద సార్లు ఫోన్ చేస్తుంది, ఏడున్నారా బిడ్డ తొందరగా ఇంటికి రా నాన్న, పొంతి నాన్న మాట అంటే నేను నేను లేనారా నీకేందని. అది కుటుంబం. సరే నువ్వు చిన్నను అయితే మీ అన్న నిన్ను గురించి తిరుగుతాడు, నువ్వు పెద్దను అనుకో మీ తమ్ముడు అడుగుతాడు ఏడున్నవరా ఇంటికి రా. కుటుంబాన్ని ఎప్పుడు కూడా వదులుకోకూడదు. కుటుంబాన్ని వదులుకుంటే ఉట్టి జీరో కూడా కాదు, మైనస్ జీరో అవుతాం. ఇక దోస్తులు అంటారా, ఇప్పుడున్న దోస్తుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మన దగ్గర తడి ఉంటేనే దోస్తులు, తడి లేకపోతే ఆడు దోస్తే కాదు. అరే అంతటి ఎందుకు తీరా ఉట్టిగా ఆడాస్తే మనకే పది రూపాయలు ఖర్చు అని కట్ చేసి పారే అని ముఖం మీద చెప్తారు. ఒకవేళ నువ్వు ఫీల్ అయినా ఫీల్ అయితే ఫీల్ కాదు, నువ్వు ఎప్పుడైనా ఖర్చు పెట్టిన వారా నీ ముఖానికి అంటారు. అవి అటువంటి జనరేషన్. అందుకోసమే ప్రేమించే ముందే నీ వెనకాల ఏమో ఉందని ప్రేమించేటోళ్ళు కాదు, నువ్వే ఎక్కడి వరకు నిలబడతావు అని అమ్మాయిని చూసి ప్రేమించు. మా అయ్య గిట్లా అన్నాడు, మా అవ్వ గట్లా అనేటోళ్ళతోటి కోసం టైం వేస్ట్ చేసుకోకూడదు, ఉట్టిగా జీవితం అంతా బేకార్ అయిపోతుంది. ఒకసారి ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.